నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Soni. Welcome back to Ammatho Vanta. ఈరోజు అమ్మతో వంటలో రెసిపీ వచ్చేసి bendakaya pulusu. ఈ bendakaya pulusu ఎలా చేయాలో ఇప్పుడైతే ప్రాసెస్ని స్టార్ట్ చేద్దాం. నేను ఇక్కడ పావు కేజీ బెండకాయల్ని తీసుకున్నానండి. ఈ బెండకాయల్ని ఇలాగా మీడియం సైజులో కట్ చేసుకొని పెట్టుకున్నాను. అలాగే ఒక చిన్న నిమ్మ సైజు అంతా చింతపండుని తీసుకొని నానబెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టి అందులోకి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేయాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక పెద్ద సైజ్ ఆనియన్స్ని ఇలాగ పీసెస్గా కట్ చేసుకొని వేయించుకోవాలి. సో చూసారు కదా, ఒక 2 మినిట్స్ వేయించుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసి ఒకసారి కలుపుకోవాలండి. సో ఇలాగా కలిపిన తరువాత మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని కూడా ఇందులోకి వేసి కలుపుకోవాలి. సో ఇలాగా ఒక 2 మినిట్స్ దాకా ఆయిల్లో ఫ్రై చేసుకున్నాక ఇందులోకి టేస్ట్కి సరిపడ సాల్ట్, అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం, అలాగే 1 టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి పొడిని కూడా వేసి బాగా కలుపుకోవాలి. సో ఇలాగా అన్నీ బాగా కలిపేసుకున్నాక మనం ఇందాక చింతపండుని నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండు రసాన్ని కూడా ఇందులోకి వేసుకోవాలి. అలాగే ఒక గ్లాస్ నిండా నీళ్ళని కూడా పోసుకోవాలండి. నీళ్లను వేసిన తర్వాత మంటను సిమ్లో పెట్టి బెండకాయలు బాగా ఉడికేంత వరకు కుక్ చేసుకోవాలి. ఈ బెండకాయ పులుసుకి బెండకాయలు ఇలాగా మీడియం సైజులో కట్ చేసుకొని వేసుకోవాలండి. అప్పుడే టేస్ట్ అనేది మనకు చాలా బాగుంటుంది. అలాగే bendakaya pulusu కాస్త చిక్కగా ఉండాలి, మరీ పల్చగా ఉండకూడదు. నాకు ఇక్కడ బెండకాయలు అయితే ఉడికిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా అలాగే కాస్త పుల్ల పుల్లగా ఉండే ఈ bendakaya pulusu అయితే రెడీ అయిపోతుంది. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ bendakaya pulusu మీకు వైట్ రైస్లోకి బాగుంటుంది, అలాగే జొన్న రొట్టెలోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను.